TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఈరోజు అనంతపురం నగరంలో ప్రెస్ క్లబ్లో వెనకబడిన ప్రాంతం అభివృద్ధి కమిటీ ద్వారా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అనేక ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులు అంతా రావడం జరిగింది. అందులో భాగంగానే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా సి శ్రీరాములుగా నేను కూడా దీనికి పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాలపైన, రాయలసీమ రైతాంగానికి జరుగుతున్న అన్యాయాలపైన, రాయలసీమలో కరువు పైన, రాయలసీమలో అనేక బహుజనాలకు జరుగుతున్న అన్యాయాలపైన ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. అయ్యా, తరతరాల నుంచి అనేక కరువులతో తల్లడిల్లుతున్న రాయలసీమ ప్రాంతం, మరి ఈ రాయలసీమ నుంచే ముఖ్యమంత్రులుగా ఎన్నికవుతున్నారు. ఈ 78 సంవత్సరాల చరిత్రలో చూస్తే మరి ఈ రాయలసీమ ఈ కరువుని ఎందుకు తొలగించలేకపోతున్నారని చెప్పి మేము ఈ రాయలసీమ ప్రాంతం ముఖ్యమంత్రులను అడుగుతున్నాం. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి మరి అంతా అభివృద్ధి అమరావతి అంటుంది. మరి అభివృద్ధి అంతా అమరావతికే జరిగితే రాయలసీమ మరొకసారి అన్యాయానికి గురవుతుంది. మళ్ళీ 1,00,000 కోట్లు అక్కడే తెచ్చి పెడతామంటున్నారు. మళ్ళీ 1,00,000 కోట్లు అక్కడ అభివృద్ధి జరిగినప్పుడు మళ్ళా కోస్తా ప్రాంతం విభేదాలు తప్పనిసరిగా రాబోతాయి. కాబట్టి మేము రాయలసీమ ప్రాంతం వాసిగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. రాయలసీమలో ముఖ్యంగా సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలి. రాయలసీమ జిల్లాల్లో నీటి నిల్వ చేసుకోవడానికి మరొక ప్రతి జిల్లాలోనూ 2 రిజర్వాయర్లు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆంధ్రడివా ద్వారా నీళ్లు తీసుకొస్తే మరి రోజు టీఎంసీ నీళ్లు తీసుకురావాలి. మరి ఒక 50-60 రోజులు నీళ్లు తీసుకొచ్చినప్పుడు ఆ నీళ్లు ఎక్కడ నిల్వ చేస్తారు? ఆ నీళ్లు నిల్వ చేసుకోవడానికి మరో 2 ప్రాజెక్టులు నిర్మాణం చేపట్టాలి. మరి అదేవిధంగా రైతులు పండిస్తున్న పంటలకు కనీస గిట్టుబాటు ధర కల్పించాలి. మరి రైతులు అనేక ఇబ్బందులు పడి ఇప్పుడు విత్తనాలు వేసుకోవడానికి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారు. వాటన్నిటినీ కరెక్ట్గా పే చేయాలి రాష్ట్ర ప్రభుత్వం.
మరి అదేవిధంగా ప్రతి బడ్జెట్లోనూ రాయలసీమ వెనుకబడిన ప్రాంతాలకి 10,000 కోట్లు నుంచి 15,000 కోట్లు బడ్జెట్ కేటాయించాలి. మీరు అప్పులు తెచ్చిస్తారో బడ్జెట్లో కేటాయిస్తారో మాకు రాయలసీమ రైతులకు అవసరం కాదు అది. మీరు తప్పనిసరిగా ఓ 15,000 కోట్లు రిలీజ్ చేస్తే అవి ఖచ్చితంగా సాగునీటి ప్రాజెక్టులకి రైతులకి అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి అదేవిధంగా రెండోది, ఈ రాయలసీమలో కరవలో తల్లడిల్లుతున్న బహుజన బిడ్డలందరికీ కూడా విద్యా ఉద్యోగాలు రావాలి, మంచి విద్య రావాలి, మంచి వైద్యం అందాలంటే తప్పనిసరిగా రాయలసీమకి విద్యా వైద్యంకి 15,000 కోట్లు ప్రతి బడ్జెట్లోనూ రిలీజ్ చేయాలని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వ స్కూళ్ళన్నీ మూతపడుతున్నాయి, ప్రభుత్వ కాలేజీలన్నీ మూతపడుతున్నాయి, మరి ప్రభుత్వ హాస్పిటల్ అన్నీ పనిచేయకుండా ఆగిపోతున్నాయి. మరి ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ స్కూళ్ళు డెవలప్మెంట్ కావాలంటే ప్రతి బడ్జెట్లోనూ 15,000 కోట్లు మా రాయలసీమ ప్రాంతానికి ఇవ్వాలని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కోరుతున్నాం. మీరు ఆ దశగా మీరు ఆలోచన చేయకపోతే రాబోయే రోజుల్లో మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ రెండు రాజకీయ పార్టీలకి గుణపాఠం చెప్పే రోజు వస్తుంది. మేము బహుజనులంతా ఏకమవుతాం, బహుజనులంతా ఐక్యతతో మేము మరొక్కసారి నాయకత్వం తీసుకురావడానికి మేము కూడా పెద్ద ఎత్తున ఉంటాం. కాబట్టి మీరు ఇప్పటికే మీకు అవకాశం ఉంది, ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి. ప్రతి బడ్జెట్లోనూ మాకు విద్యా వైద్యంకి 15,000 కోట్లు రిలీజ్ చేయాలి. మరి ఆ 15,000 కోట్లతో మాకు తప్పనిసరిగా మంచి విద్యా మందిరాలు కట్టాలి, మంచి వైద్యముకు హాస్పిటల్ నిర్మాణం చేపట్టాలి. అప్పుడే మా జనానికి మేలు జరుగుతుంది, అప్పుడే మా బహుజనాలకు అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తప్పనిసరిగా రైతులకు 15,000 కోట్లు ఇస్తే ప్రాజెక్టులు నిర్మాణం చేసుకుంటారు, రైతులకు పండిన పంటలు కనీస గిట్టుబాటు ధర కల్పించే అవకాశం వస్తుంది, రైతులకు అన్ని రకాలుగా సపోర్ట్ చేసే అవకాశం వస్తుంది. మేము ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతం నుంచి 30,000 కోట్లు మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, చేయబోతున్నాం. మీరు ఆ దశగా చేయకపోతే మా పోరాటం అంతా ఈ మూడు అంశాలపైనే మా పోరాటము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున పూర్తిగా ప్రజల్లోకి వెళతాము, అన్ని రకాలుగా ఉద్యమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.